హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. So ఈరోజు మనం తెలుసుకుందాం, సో ఎలాంటి ఫ్రీక్వెన్సీస్ ఉండాలి, ఎలాంటి వైబ్రేషన్స్ ఉండాలి. మీరు Law of Attraction Manifestation పాటించాలంటే చాలా ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి. మీకు తెలుసు, పాజిటివ్ వైబ్రేషన్, హై ఫ్రీక్వెన్సీస్ ఇలాంటివి విని ఉంటారు కదా. అసలు ఏం ఫ్రీక్వెన్సీస్ ఉండాలి, ఈ ఫ్రీక్వెన్సీస్ ద్వారా మన Manifestation అనేది ఏం అవుతుంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా పదేళ్ల సక్సెస్ ఒక్క సంవత్సరంలోనే మనం సాధించవచ్చు అంటే ఎంత గొప్పగా ఉందండి చెప్పండి. టెన్ ఇయర్స్లో కావాల్సిన సక్సెస్ని కేవలం ఈ ఫ్రీక్వెన్సీస్ ప్రతిరోజు మనము చూపించడం ద్వారా, వ్యక్తపరచడం ద్వారా ఒక్క సంవత్సరంలోనే మనము అంతటి సక్సెస్ని తెచ్చుకోగలుగుతున్నాం. ఈరోజు వీడియో చివరి వరకు చూసినట్లయితే ఆ ఫ్రీక్వెన్సీస్ ఏంటి, మీరు ఎలా చేసుకోవాలి, ప్రతిరోజు ఎలా మీరు వైబ్రేట్ అవ్వాలి అనేది ఇవాల్టి వీడియో. ఇంకెందుకు ఆలస్యం, మీరు లైఫ్ కోచ్ సౌమ్య రాజేష్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇకపోతే మన వీడియోలోకి వస్తే మనము ఈరోజు ఆ త్రీ ఫ్రీక్వెన్సీస్ ఏంటి, సో Law of Attraction అంటేనే మీరు వినుంటారండి, high frequencies, manifestation, positive thoughts అనేసి. సో నేను మీకు చక్కగా అర్థమయ్యడానికి సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా. మీకు స్నేహితులు అనే వాళ్ళు ఉంటారు, స్కూల్లో ఉంటారు, కాలేజ్లో ఉంటారు, మీరు ఇప్పుడు ఉంటున్న అపార్ట్మెంట్స్లో అవ్వచ్చు, ఇంటి దగ్గర అవ్వచ్చు, మీకంటూ కొద్దిగా ఫ్రెండ్స్ అనేది మీ సర్కిల్ అనేది ఏర్పడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్కూల్ ఫ్రెండ్స్ని తీసుకోండి. స్కూల్లో ఒక ముప్పై మంది ఫ్రెండ్స్ ఉంటే ముప్పై మంది మీ ఫ్రెండ్సే అయ్యారా, లేదా ఒక ఇద్దరు లేదా ముగ్గురు లేదా మ్యాక్సిమం ఐదు మంది అయ్యారా? ఎందుకు ముప్పై మంది అవ్వలేదు? ఎందుకు అంటే మన ఫ్రీక్వెన్సీ వాళ్ళతో మ్యాచ్ అవ్వలేదు కాబట్టి మనకు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వలేదు. అదే ఈ ముగ్గురు ఆరు ఈ ఐదు మంది మీ క్లోజ్ ఫ్రెండ్స్, మీ బెస్ట్ ఫ్రెండ్స్తోనే మీకు ఎందుకు స్నేహం కుదిరింది? ఎందుకంటే మీ ఆలోచనలు మారాయి, మీ ఆలోచనలు మ్యాచ్ అయ్యాయి, మీ యొక్క ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయింది, మీ యొక్క ఆలోచన విధానం వాళ్ళ యొక్క ఆలోచన విధానం మీరు అనుకుంటున్నదన్నీ కూడా మ్యాచ్ అయ్యాయి కాబట్టి మీరు సరైన ఆ వ్యక్తులతోనే మీరు ఫ్రెండ్షిప్ అనేది చేశారు. మనకు నచ్చిన వ్యక్తులతో మనం జస్ట్ హాయ్ బాయ్ అంటామే కానీ ఫ్రెండ్షిప్ చెయ్యం. ఎగ్జాక్ట్లీ అండి, మీరు యూనివర్స్ నుంచి అన్ని కోరికలు నెరవేర్చుకోవాలంటే యూనివర్స్తో ఫ్రెండ్షిప్ చేయాలి. యూనివర్స్తో ఫ్రెండ్షిప్ చేయాలంటే యూనివర్స్కి కొన్ని ఫ్రీక్వెన్సీస్ అనేటివి ఉన్నాయి. ఆ ఫ్రీక్వెన్సీస్ని మీరు మ్యాచ్ చేసినట్టయితే ఈజీగా మీకు యూనివర్స్ మీ కోరికల్ని ఇలా చేతిలోకి ఇచ్చేస్తుంది. సో ఈరోజు ఆ ఫ్రీక్వెన్సీస్ ఏంటనేది తెలుసుకుందాం. ఈ ఫ్రీక్వెన్సీస్, ఈ టాప్ త్రీ ఫ్రీక్వెన్సీస్ మనకు చెప్పిన వాళ్ళు జాక్ క్యాన్ఫీల్డ్. సో అంత పెద్దటి Law of Attraction గురువు మనకు జాక్ క్యాన్ఫీల్డ్ గారు ఇంత సింపుల్ అయిన త్రీ ఫ్రీక్వెన్సీస్ చెప్పారు. అవేం పెద్ద కష్టం కాదు, మీరు టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ప్రతిరోజు ఈ యొక్క ఇమోషన్స్లో మీరు ఉన్నట్టయితే మీ కోరికలు ఫాస్ట్గా నెరవేరుతున్నాయి అని ఎన్నో విధాలుగా ప్రూవ్ చేసి చెప్పారు. సో ఫస్ట్ ఫ్రీక్వెన్సీ వచ్చి అప్రిసియేషన్ అండి.
అప్రిసియేషన్ అంటే ఒకరు ఏదైనా చేసిన దానికి మనము thank you అని చెప్పడం, అప్రిషియేట్ చేయడం, వాళ్ళని పొగడ్డం, వాళ్ళకు గుర్తింపు ఇవ్వడం, రికగ్నైజ్ చేయడం వాళ్ళ పనికి. ఎగ్జాంపుల్, మన ఇంట్లో మన అమ్మ మనకు టిఫిన్ చేసి పెట్టారు, thank you అమ్మా, నువ్వు నాకు టిఫిన్ చేసి పెట్టావు, I appreciate, నేను నిన్ను అప్రిషియేట్ చేస్తున్నాను, నువ్వు నాకు ఇంత చేసి పెడుతున్నందుకు. మన క్యాబ్లో వెళ్తూ ఉంటాం, రోడ్ మనకు హెల్ప్ చేస్తుంది, ట్రాఫిక్ సిగ్నల్స్ మనకు హెల్ప్ చేస్తున్నాయి, తర్వాత మీరు వేసుకున్న షర్ట్ are మీరు వేసుకున్న డ్రెస్, ఇవన్నీ కూడా మీకు ఏమవుతున్నాయి, హెల్ప్ చేస్తున్నాయి. సో ఎంతోమంది ఈ డ్రెస్ని ప్రిపేర్ చేయడానికి వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేయండి, because you are looking so presentable. ఈరోజు మీరు ఇంత అందంగా కనిపిస్తున్నారు. సో చిన్న వాటి నుంచి పెద్ద వాటికి మన లైఫ్లో బయట ఎవరికో నేను చెప్పమని చెప్పట్లేదు, మీరు యూజ్ చేసే ప్రతి వస్తువు, యూజ్ చేస్తున్న మీకు ఇంటరాక్ట్ అవుతున్న ప్రతి మనిషి వల్ల మీరు పొందుతున్న దానికి కృ కృతజ్ఞత కానీ అప్రిసియేషన్ కానీ మీరు చెప్పినట్టయితే మన యొక్క Manifestation అనేది ఫాస్ట్ అవుతుంది. ఎందుకు అంటే అప్రిసియేషన్ అనేది హై ఫ్రీక్వెన్సీ, హై వైబ్రేషన్ కాబట్టి. మీరు అప్రిసియేషన్ మీ రిలేషన్షిప్లో మీరు ఇంప్లిమెంట్ చేసినా కూడా మీ రిలేషన్షిప్ అనేది చాలా అన్యోన్యంగా మారుతుంది. సో మీ వైఫ్ మీకోసం ఏదైనా వండి పెట్టినప్పుడు అప్రిషియేట్ చేయండి, మీ వైఫ్ మీకోసం వెయిట్ చేస్తున్నప్పుడు అప్రిషియేట్ చేయండి, మీ పిల్లల కోసం మీ వైఫ్ జాబ్ మానేసినప్పుడు అప్రిషియేట్ చేయండి. ఈ విధంగా మీరు అప్రిషియేట్ చేసుకుంటూ వెళ్తే మీ రిలేషన్షిప్ చాలా హార్మోనియస్గా, చాలా బలంగా, స్ట్రాంగ్ బాండింగ్గా మీకు ఏర్పడుతుంది. సో అప్రిసియేషన్ అనేది అంత పాజిటివ్ ఎనర్జీ వర్డ్, యూనివర్స్కి నచ్చిన ఫస్ట్ ఫ్రీక్వెన్సీ అండి. సో మీరు ప్రతి దానికి ఎవరినైనా అప్రిషియేట్ చేసినట్టయితే యూనివర్స్తో మీకు ఫ్రెండ్షిప్ అనేది ఫాస్ట్గా కుదురుతుంది. సెకండ్ వచ్చేసి act of service. Act of service అంటే మనం చేసే వాటికి మనకు వాళ్ళు ఇస్తున్న కృతజ్ఞతా భావం, యాక్ట్ ఆఫ్ సర్వీస్. మీరు ఏం కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నారు, మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఏం హెల్ప్ చేయగలుగుతున్నారు. ఇప్పుడు నాకు తెలిసిన విద్య నేను నా పది మందికి హె నేర్పించడము, వాళ్ళకు తెలిసింది వాళ్ళు ఇంకొకరు పది మందికి నేర్పించడం. సో మనం ఎప్పుడు కూడా యాక్ట్ ఆఫ్ సర్వీస్ చేస్తూ ఉండడం వల్ల హై ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతూ ఉంటాం. సో ఈ యాక్ట్ ఆఫ్ సర్వీస్ అనేది కూడా మనకు ఎంతో పాజిటివ్ థాట్స్ ఇస్తుంది. ఎప్పుడైతే మీరు ఒకరిని హెల్ప్ చేస్తారో విత్ ప్యూర్ ఇంటెన్షన్స్, వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఏం లేకుండా మనం ఒకరికి సహాయపడగనే పడి పడితే మనకు యూనివర్స్ అనేది అంత అద్భుతంగా హెల్ప్ చేస్తుంది. ఇకపోతే మూడవది వచ్చేసి లవ్. లవ్ అనే యొక్క ఫ్రీక్వెన్సీ, ప్రేమ. మనం ప్రతి దాంట్లోనూ ఎప్పుడైతే ఈ లవ్ అనే ఇమోషన్ని యాడ్ చేస్తామో, లవ్ అంటే ఏంటి? మనం చేసే పనిలో మనం ఇష్టపడడం, ప్రేమను చూపించడం, ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు కంప్లీట్గా డీప్గా ఇన్వాల్వ్ అవుతూ వాళ్ళతో మాట్లాడడం. కానీ మనం చాలా వరకు మొబైల్ యూజ్ చేసుకుంటూ చాట్ చేసుకుంటూ అటెన్షన్ ఇవ్వం. సో ప్రతి ఒక్క దాంట్లోనూ అటెన్షన్ ఇస్తూ మీరు ఆ లవ్ని కను మీరు వ్యక్తపరిచినట్లయితే, ఆ ఫ్రీక్వెన్సీలో మీరు వైబ్రేట్ అవుతున్నప్పుడైతే మీ యొక్క ఫ్రెండ్షిప్ యూనివర్స్తో చాలా స్ట్రాంగ్ బాండింగ్ అవుతుంది. లాస్ట్ వన్ వచ్చేసి జాయ్. ఎప్పుడు కూడా సంతోషంగా హ్యాపీగా ఉండడం చాలా ఇంపార్టెంట్ లా ఆఫ్ అట్రాక్షన్లో. సో మీరు అడగచ్చు, మేడం ఎప్పుడు హ్యాపీగా ఉండడం అది ఎలా పాసిబుల్ అవుతుంది అని. Yes, it is not possible అండి. ఎందుకంటే మనము మనుషులం, మనం కూడా హ్యూమన్ బీయింగ్సే, మనకు ఫీలింగ్స్ ఉంటాయి, మనకు ఇమోషన్స్ ఉంటాయి. కానీ ఈ సబ్జెక్ట్ తెలుసుకున్న తర్వాత కూడా మీరు ఎక్కువ టైం నెగిటివ్లో ఉన్నారు అంటే అది మీ తప్పు అంటాం. బాధ కలగడం తప్పు అనట్లేదు, ఆ బాధలో ఎక్కువ కాలం ఉండడం తప్పు అంటున్నా. సో మీరు ఆ బాధని ఇమీడియట్గా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ ద్వారా మీ ఫ్రీక్వెన్సీని మార్చుకున్నట్టయితే you are hundred percent perfect. So ఇంకెందుకు ఆలస్యం, ఈ ఫ్రీక్వెన్సీస్తో మీరు ప్రతిరోజు వైబ్రేట్ అవుతూ యూనివర్స్తో ఫ్రెండ్షిప్ చేసేసి, యూనివర్స్ నుంచి, యూనివర్స్ అంటేనే అబండెన్స్ కదండి, సో అంతే అబండెన్స్ని మీ లైఫ్లోకి ఆహ్వానించండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో చేయండి Lifecoach SowmyaRajesh.